Mancherial జిల్లా Mandamarri మండలం Katthanapalli మున్సిపాలిటీ పరిధిలోని గాంధారి మైసమ్మకు 3 కిలోల వెండి ఆభరణాలు సమర్పించారు VasaviRiceMill యజమాని. ఈ సందర్భంగా మాట్లాడారు. కోరిన కోరికలు తీర్చే మహిమగల గాంధారి మైసమ్మ ఆలయానికి వెండి ఆభరణాలు సమర్పించడం సంతోషంగా ఉందన్నారు.
బ్రహ్మకలవే వైవస్వతామన్వంతరే కలియుగే కృతో బాధే జంబద్వీపే భరతవర్ష భరతఖండమేరో దక్షిణ పడిశల గోత్పురుష్య చిరువర శ్రీనివాస నామ దేశ ధ్రువచంద్రనామ దేశ శ్రీచంద్రనామ దేశ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవ.
కొబ్బరి ముట్టింది అమ్మవారికి కొబ్బరికాయ.
మన మాటలు పాటిస్తలేడు.
ఏం పర్లేదు పర్లేదు.
బోలో గాంధారి మైసమ్మ తల్లికి జై. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. బోలో గాంధారి మైసమ్మ దేవికి
ఓకే అన్న.
జగదాంబే మాతాకి, ఆదిపరాశక్తికి, అఖిలాండేశ్వరికి, శ్రీ గాంధారి మైసమ్మకి జై, దుర్గా భవాని మాతాకి.
ఓకే. మ్యామ్ దాంట్లో ఇరికించండి. అయ్యగారు జరగండి. అయ్యగారు సైడ్కు ఉండండి.
ఒక్క నిమిషం.
ఏదైతే ఈ ప్రాంతంలో గాంధారి శ్రీ శ్రీ గాంధారి మైసమ్మ తల్లి ఆలయం నిర్మించుకొని, అదేవిధంగా పైన ఉన్నటువంటి దేవత ఏదైతే ఉందో శ్రీ గాంధారి మైసమ్మ తల్లి మాకు ఈ ప్రాంతంలో ఒక విలవెలుపు లాంటి దేవతగా మాకు ఉన్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో వ్యాపారస్తులు కానీ, ఈ ప్రాంతంలో ప్రజలు కానీ ఒక దేవతను మేము ఈ ప్రాంతంలో అందరం కూడా విలవెల్పులాగా నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రాంతాన్ని ఆదర్శంగా తీసుకొని అందరు కూడా ప్రజలు, భక్తులు అందరు కూడా జాతరను కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే వాసవి రైస్ మిల్లు వాళ్ళకు సంబంధించి కూడా వాళ్ళ కుటుంబానికి పేరు పేరున వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇంత మంచి దేవాలయము ఉండడం మన అందరి అభినందనీయం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి మాకు అన్ని విధాలుగా ఈ కమిటీ ఆధ్వర్యంలో డెవలప్మెంట్కి కూడా అందరూ కూడా సహకరించే విధంగా చేయాలని, కృషి చేయాలని కోరుకుంటున్నాం.
జై భవాని. జై గాంధారి మైసమ్మ దేవి నమః. మాది వాసవి పారాబాయిల్ రైస్ మిల్ అందుగులపేట, మన పులిమడుగు పక్కకి ఉంటుంది. మేము ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ గుట్ట పైన ప్లస్ అమ్మవారికి కూడా మొక్కులు చెల్లించుకుంటూ ఒకరోజు అదే సందర్భంలో ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మవారు ఆ రోజు మాకు వెల్తి వెల్తిగా కనబడింది. వెల్తి వెల్తిగా కనబడితే మా కుటుంబ సభ్యులం అందరం ఆ రోజు దర్శనానికి రావడం జరిగింది. అయితే అదే రోజు ఒక 2-2.5 ఇయర్స్ క్రితం అయ్యగారికి చెప్పడం జరిగింది. అయ్యా మేము వెండి ఆభరణాలు చేయిస్తామంటే సంతోషం అండి అని చెప్పి అయ్యగారు చెప్పడం జరిగింది. అదే సందర్భంలో గుంటూరు నుంచి ఎవరైతే తయారు చేస్తారో వెండి ఆభరణాలు వాళ్ళని పిలిపించి ఫస్ట్ లక్కతో అచ్చు వేయించి అదే ప్రకారంగా అమ్మవారి ఆభరణాలు తెప్పించి ఈరోజు అమ్మవారికి సమర్పించడం జరిగింది. కేవలం నవరాత్రులలో, దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఆ అమ్మవారి పాదాల చెంత మా అందరి యొక్క మా వ్యాపారాలు నడుస్తున్నాయి కాబట్టి అమ్మవారు కూడా మంచిగా ప్రతి భక్తుని కూడా అందంగా కనబడి చక్కగా ఆశీర్వదించే విధంగా అమ్మవారు ఉండాలి. ప్లస్ అమ్మవారి ఆశీస్సులు మా అందరి మీద, ప్లస్ ఈ చుట్టుపక్కల ప్రజల మీద ఉండి అందరం కూడా సుభిక్షంగా బ్రతికేలాగా అమ్మవారు అందరినీ దీవించి అష్టైశ్వర్యాలతోటి దీవించే విధంగా అమ్మవారు మా అందరిని చల్లని చూపు చూసి ఆశీర్వదించవలసిందిగా అమ్మవారిని వేడుకుంటున్నాము. జై గాంధారి మైసమ్మ దేవి నమః.